హలో నా ప్రియమైన మిత్రులారా, గడియారం 2024 నుండి 2025కి మారుతున్న వేళ నేను వాసు శ్రీనివాస్ కొత్తపల్లి మా తరపున మరియు మన info9 cyber media ద్వారా మీకు సంతోషం, విజయం మరియు మరపురాని క్షణాలతో నిండిన సంవత్సరం కావాలని కోరుకుంటున్నాను. గడిచిన సంవత్సరాన్ని ప్రతిబింబించడానికి మరియు ఆశ మరియు దృఢ సంకల్పంతో ఎదురుచూడడానికి ఇదే సరైన సమయం. కొత్త సంవత్సరం కొత్త ప్రారంభం, కొత్త లక్ష్యాలు మరియు మెరుగైన అలవాట్ల కోసం ఖాళీ కాన్వాస్. 2025ని నిజంగా ప్రత్యేకంగా మార్చడంలో మీకు సహాయపడటానికి నేను కొన్ని వెచ్చని సలహాలను పంచుకుంటాను. మొదట, మీ ఆరోగ్యం మరియు శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వండి. మెరుగైన ఆరోగ్యం కోసం చిన్న, స్థిరమైన దశలను తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి, పోషకమైన ఆహారాన్ని తినండి మరియు మీకు తగినంత విశ్రాంతి ఉండేలా చూసుకోండి. కృతజ్ఞత మరియు సంపూర్ణతను పాటించడం మర్చిపోవద్దు. ఇది ఒత్తిడిని నిర్వహించడానికి అద్భుతాలు చేస్తుంది. రెండవది, మీ సంబంధాలపై దృష్టి పెట్టండి. కుటుంబం మరియు స్నేహితులను చేరుకోండి. పాత వాటితో మళ్లీ కనెక్ట్ అవ్వండి మరియు మీరు చేసుకున్న కొత్త బాండ్లను ఆదరించండి. ఒక సాధారణ కాల్ లేదా సందేశం కూడా ఒకరి రోజును ప్రకాశవంతం చేస్తుంది. దయ మరియు సానుభూతి మీ పరస్పర చర్యలకు మార్గనిర్దేశం చేయనివ్వండి. మూడవది, జీవితకాల అభ్యాసాన్ని స్వీకరించండి. కొత్త నైపుణ్యాన్ని పొందండి, అభిరుచిని అన్వేషించండి లేదా మీరు ఉద్దేశించిన పుస్తకాన్ని చదవండి. మీ క్షితిజాలను విస్తరించడం వల్ల ఉత్తేజకరమైన అవకాశాలు మరియు కొత్త దృక్కోణాలు అన్లాక్ చేయబడతాయి. నాల్గవది, ఆర్థిక వివేకాన్ని పాటించండి. స్పష్టమైన ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకోండి మరియు బడ్జెట్కు కట్టుబడి ఉండండి. వర్తమానాన్ని ఆస్వాదిస్తూనే మీ కలల కోసం ఆదా చేసుకోండి. ఆర్థిక స్థిరత్వం మనశ్శాంతిని మరియు స్వేచ్ఛను వృద్ధి చేస్తుంది. ఐదవది, స్థిరంగా జీవించండి. మన గ్రహాన్ని రక్షించే ఎంపికలు చేయండి. వ్యర్థాలను తగ్గించండి, ఎక్కువ రీసైకిల్ చేయండి మరియు పర్యావరణ అనుకూల పద్ధతులకు మద్దతు ఇవ్వండి. మనం కలిసి మంచి భవిష్యత్తును సృష్టించుకోగలం. ఆరవది, మీ సంఘానికి తిరిగి ఇవ్వండి. ఇతరులకు సహాయం చేయడానికి మీ సమయాన్ని లేదా వనరులను స్వచ్ఛందంగా అందించండి. దయతో కూడిన చర్యలు మీరు సహాయం చేసే వారికే కాదు, మీకు కూడా సంతోషాన్ని కలిగిస్తాయి. ఏడవది, మీకోసం స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోండి. వాటిని చిన్న సాధించగల దశలుగా విభజించండి. ఎంత చిన్నదైనప్పటికీ ప్రతి మైలురాయిని జరుపుకోండి. సరళంగా ఉండండి మరియు మార్గం వెంట మార్పులకు తెరవండి. ఎనిమిదవది, మీ మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. మీ మానసిక శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోండి. మీ భావాలను గుర్తించండి మరియు అవసరమైతే సహాయం కోసం వెనుకాడరు. సానుకూల శక్తితో మిమ్మల్ని చుట్టుముట్టండి మరియు రీఛార్జ్ చేయడానికి సమయాన్ని వెచ్చించండి. తొమ్మిదవది, సవాళ్లను స్వీకరించండి.
మీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడండి, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి మరియు ఎదురుదెబ్బలు పెరగడానికి అవకాశాలుగా చూడండి. జీవితం మీ మార్గాన్ని విసిరే ప్రతిదానిలో స్థితిస్థాపకత మిమ్మల్ని తీసుకువెడుతుంది. చివరగా, జీవితాన్ని జరుపుకోండి. ఒక్కో రోజు ఒక్కో బహుమతి. మీరు ఇష్టపడే వాటిని చేస్తూ సమయాన్ని వెచ్చించండి మరియు అత్యంత ముఖ్యమైన వారితో జ్ఞాపకాలను సృష్టించండి. మనందరం కలిసి 2025ని అసాధారణ సంవత్సరంగా మార్చుకుందాం. ఇది మీ ఉత్తమ సంవత్సరంగా ఉండనివ్వండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ వాసు, info9 cyber media.